మాది కడప జిల్లా, అన్నమయ్య జిల్లా రాయచోటి, రాయచోటి నియోజకవర్గం మాది. మేము ఇక్కడ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా మా భార్య రెండో వార్డుకు ఉంది. నేను మాసాపేట వైఎస్ఆర్సీపీ నాయకుడు శ్యామ్ కుమార్ నా పేరు. అయితే రాయచోటి గురించి కానీ రాష్ట్ర రాజకీయాల గురించి కానీ కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలని నాకు అనిపించింది. ఎందుకు అంటే ఇంతకుముందు ప్రతిసారి మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ఏ ఏదో రూపంలో కూటమి కడతాడు. ఈ ఇంతకుముందు ఫస్ట్ సారి గెలిచినప్పుడు మా అరవై చిల్లర వచ్చినాయి మాకు వైసీపీకి ఎమ్మెల్యే సీట్లు. రెండోసారి నూట యాభైకి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయంటే చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా కరప్షన్, ఒక జన్మభూమి కమిటీ కావచ్చు, ఒక బియ్యం పథకం కావచ్చు, వాళ్ళ మంత్రుల ఇది కావచ్చు, వాళ్ళ కొడుకు గెలిచకపోయినా కూడా మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, ఇలాంటి అన్ని ప్రజల వద్దకు వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోవడం వల్ల ఏమైపోయిందంటే ప్రజలు ఏదో మొద్దు మార్పు కావాలా, మాకు సేవ చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో నూట యాభై ఒక్క స్థానం ఇచ్చినాడు. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఒక సీట్ గెలిచినారు. అది కూడా అతను మా పథకాలు మా జగన్మోహన్ రెడ్డి అది చూసి ఆకర్షించి అతను కూడా వైసీపీ వచ్చినాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కులాన్ని అడ్డం పెట్టి రాజకీయం చేసి ఇప్పుడు మళ్ళీ అన్న చిరంజీవి గారు ఉన్నారు, ఆయన పార్టీ పెట్టాడు, పద్దెనిమిది గెలిచినాడు, కాంగ్రెస్ మీయమాడు. ఇతని పరిస్థితి ఏమంటే ప్రజల్లో ఏదో చేయాలని వచ్చినాడు, కానీ అతను చేయలే. కానీ మా కాపులే అతను నమ్మడంలే. ఎందుకు నమ్మడాలంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటే మేము సహకరిస్తాం కాపులుగా, నువ్వు పోయి చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేయడం మాకు ఎవరికి ఇష్టం లేదు అని ఈ పొద్దు కూడా మా కాపులు చాలా మంది నూటికి డెబ్బై ఐదు పర్సెంట్ వైఎస్ఆర్సీపీకే మద్దతు చెప్పినారు. మొన్న ముద్రగడ కావచ్చు, మన వంగవీటి మనవరాలు కావచ్చు, అట్లా వైసీపీ నాయకులు పెద్దగా ఉన్నారు మా దాంట్లో. బొత్స సత్యనారాయణ గారు చాలా మంది. ఈ కొంతమంది వాళ్ళు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొంతమంది విడిచి పార్టీ నుంచి పోయిండొచ్చు, కానీ దానివల్ల పార్టీకి ఏం నష్టం లేదు, పార్టీ బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు స్థానాలు పెద్దగా ఉంది. ఈసారి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సత్యం.
సాధ్యం అంటారా ఈసారి మరి?
మా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతామంటున్నాడు. ఒక యాభై సీట్లు తగ్గినా కూడా నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై మధ్యలో ఖచ్చితంగా మేము మా గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రజలకు ఏమేమి పథకాలు అందిస్తున్నామో, అమ్మ ఒడి కానీ, ఇంటికి ఇంటి వద్దకే పింఛన్, మా ఏ రా భారతదేశంలో కూడా లేని సిస్టమ్ ఒకటి తెచ్చింది మా
ఇది మొన్న పెన్షన్లు ఇంటి వద్దకు వచ్చి ఇవ్వలేకపోయారు అది ఇది అని చెప్పేసి చాలా మంది సచివాలయం దగ్గర వెయిట్ చేశారు.
ఒక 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 విషయం ఏమంటే ఐదేళ్ల గవర్నమెంట్ లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పటి నుంచి మీ జరగలే, అదే చెప్తున్నాను, గతంలో జరగలేదు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఇంటికి పంపించి అవ్వ తాతకు ప్రతి ఒక్కరికి ఇంటికానే ఇచ్చినాం.
ఇలా గతంలో ఏమైనా జరిగిందండి?
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల వాలంటీర్ వ్యవస్థ రానివ్వకుండా వీళ్ళు ఏం చేసినారంటే ఒక పిటిషన్ వేసి ఈ వాలంటీర్ రానివ్వకుండా నిలబెట్టినారు. దానివల్ల ప్రజలు సరఫ ఇదే ఇబ్బంది పడి వాళ్ళు కొంత ఇబ్బంది కలిగించి తెలుగుదేశం పక్క తిప్పుకోవాలనే ఆలోచనతోనే ఇదంతా జరిగింది తప్ప వాళ్ళ మీద ఉద్దేశం చెడ్డగా ఏం లేదు ఎవరికి లేదు. అయితే ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది, నూటికి నూరు పర్సెంట్ నూట ఇరవై సీట్ల మధ్యలో ఫామ్ చేస్తాం. చేసి మళ్ళా ఇంటికి అవ్వ తాత ఆనందం చూడడమే మా జగనన్న ఏకైక లక్షణం. ఏమి ప్రతి విషయంలో మా రాయచోటి ముందంజ ముందంజలో ఉంది. మీకు ఏదైనా అడగండి, మేము పబ్లిక్ గా పబ్ గౌరవంగా చెప్తాం.
మరి కరోనా టైంలో ఎట్లా జరిగిందంటారు?
కరోనా టైంలో ఏ ఏ తెలుగుదేశం నాయకుడు కానీ, జనసేన నాయకుడు కానీ, బీజేపీ నాయకుడు ఒక్కరు కూడా ఇండ్లు దాటి రాలే.
ఎట్లాంటి సాయం ఉంది?
మా వైఎస్ఆర్సీపీ నాయకులు, మా వైఎస్ఆర్సీపీ లీడర్లు, మా వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఇంటికాడికి పోయి, ప్రతి హాస్పిటల్కి పోయి ప్రతి ఒక్కరికి సర్వే చేస్తూ మా వాలంటీర్ ద్వారా ఇంటికి పంపించినాం. ఇంటికి పంపించి పరీక్షలు చేయించి మాత్రలు ఇచ్చి వాళ్ళకి ఎన్ని సాయాలు కడితే అన్ని సాయాలు చేసి వాళ్ళకి ఎంతో డెవలప్ చేసినాం. ఎందుకు చేసినామంటే ప్రజలకు మనము బాధ్యతగా ఉండాలా, బాధ్యతగా ఉండి మనం వాళ్ళకి మేలు చేయాలా అనే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ వాలంటీర్ వ్యవస్థ స్థాపించడమే పెద్ద విజయం. ఈ విజయమే మాకు ఈ పొద్దు వల్ల నూట ఇరవై ఐదు పైన స్థానాలు వచ్చే అవకాశాలు దీంతోనే మాకేమలా అవ్వ తాత ఏమో మేము పోయి అడుగుతుంటే మేము క్యాన్వాస్ పోయినాం. పోయి మా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంపీ మిథున్ రెడ్డి గారికి శ్రీకాంత్ రెడ్డి గారి ఓటు వేయమని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి మేలు చేసే ఓటు వేయండి అని చెప్పినారు నాయన, టీవీలో చూసినాం, ఖచ్చితంగా మా ఇంట్లో మా మా ఓట్లన్నీ మీకే అని వాళ్ళు మాకు మాకు బురా ఇస్తారు. మేము అడుగుతా అంటే మేము మీకు వేస్తాం, మీరు ఏం చేయాల్సిన అవసరం, మేము వేస్తాం మీకు ఓటు, మాది బాధ్యత, మీ గవర్నమెంట్ వచ్చే బాధ్యత మేము తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు అని నేను అడిగితే ఈ వాలంటీర్ వల్ల మాకు చాలా మేలు జరిగినాయి. కరోనా టైంలో కానీ మేము సచివాలయం పోకుండా ఇంటికాడికి వచ్చి ఆరు గంటలకు తలుపు తట్టి లెక్క తీసుకుంటారు, దాంట్లో మేము నూరు రూపాయలు లెక్క రిటర్న్ ఇస్తారు కూడా వద్దమ్మా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, మన ప్రభుత్వం మీద మంచి వాళ్ళకు రావాలా, చెడ్డ వద్దు అన్నాడు. మాకు వద్దమ్మా, లంచం కూడా తీసుకోము అని చెప్పి పంపించిన అంత గొప్ప సేవ చేసిన మా వాలంటీర్ వ్యవస్థ, మా జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన వ్యవస్థ మేము ఇదే ప్రజలకు తీసుకుపోయినాం. ప్రజలు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. అద్భుతంగా నూట ఇరవై ఐదు పైన గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు కూడా చూడండి.
ఫైనల్ గా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ కొత్త ఓటర్లకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కొత్త ఓటర్లకు, రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర నాయకులు కూడా చెప్పాల్సింది చాలా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కుల రాజకీయం చేసినాడు ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేశాడంటే ఒక కులంతో పోతే జరగదు రాజకీయం, అందుకు అన్ని కులాలు కలపాలా, దానికి పవన్ కళ్యాణ్ గారికి పట్టుకున్నాడు. మీ బలిజ కమ్యూనిటీ మాకు కావాలా. మళ్ళా బీజేపీ వాళ్ళని పట్టుకున్నాడు. పట్టుకొని అన్ని కులాలు కలిపి చేస్తే రాజకీయం అవుతుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే ప్రజల జననేత మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కొట్టాలంటే ఒక ఒకరి వల్ల కాదు. అందుకని కూటమి కట్టినాడు. అయినా కూటమి కట్టినా జరగదు. ఎందుకంటే ఈ కూటమి ఇప్పటి నుంచి కాదు, ఈయన ఒక ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా కూటమి కట్టినాడు. టీఆర్ఎస్ వాళ్ళతో కూడా కలిసిండాడు. ఒకరు చంద్రబాబు నాయుడు ఈ పొద్దు కాదు, ఇతను మంచి క్రిమినల్ ఆలోచనలు తనకన్నీ. ప్రజలకు మేలు చేయాలంటే అది చేయకుండా ఈ కూటమి కట్టి ఎంతసేపు ఉన్నా జగన్ పడగొట్టేస్తాం, జగన్ ఇచ్చేస్తాం, అతని లోపల ఇస్తాం అంటాడే కానీ నేను మేలు చేస్తానే మాట చెప్పడాయన. పోనీ మీకు చెప్తున్నాను కదా, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మే మేలు చేశాడు. నాడు నేడు కానీ, అమ్మఒడి కానీ, ఇంటికి పింఛను కానీ వద్దు, ఈ పథకం కాదు, డైరెక్ట్ డాక్టర్లను కూడా ఇంటికాడ తెచ్చినాడు. ఒకటి చెప్తా ఏంటంటే, ఏ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఒక ఇంటి దగ్గరికి పోయి గడప గడప ప్రోగ్రామ్ తెలుసమ్మా అది. మేము కౌన్సిలర్ ఆధ్వర్యంలో మేము పోయినాం. పోయి ఇట్లా ఎమ్మెల్యే గారు ఎవడే, అమ్మా మీ ఇంట్లో మేలు జరిగిందా లేదమ్మా, మా జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప ప్రోగ్రాం పెట్టినాడు, ఎందుకు పెట్టినాడంటే మీ ఇంట్లో మేలు జరిగితే మాకు ఓటు వేయాలా, దానికోసం మీ ఇంటికాడ కూర్చున్నమ్మా అని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చెప్పినారు సార్, అయ్యా మాకు కాపు నేస్తం వచ్చింది మీకే ఓటేస్తాం, అమ్మ అమ్మ ఒడి వచ్చింది మీకే ఓటేస్తాం, నాయన పింఛన్ ఇంటికి తెచ్చిస్తారు మీకే ఓటేస్తాం. ఇంత ప్రజలు ఓపెన్ గా చెప్తుంటే ఆయన చూస్తే జత కట్టి మీ మీద యుద్ధం చేస్తానంటున్నాడు. ఏది చెప్పండి, ప్రజాస్వామ్యం గెలుస్తుందా, నువ్వు కూటమి గెలుస్తుందా చెప్పండి మీరు. నేను చెప్తున్నా కదా, ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది అంటే ప్రజలకు మేలు చేసిన వ్యక్తే నాయకుడు. నాయకుడు ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలకు మీరు మేలు చేయండి. మా నాయకుడు ఆదేశిస్తున్నాడు, ఆయన డైరెక్ట్ గా టెలికాన్ఫరెన్స్ పెడుతున్నాడు, ఫోన్లు చేస్తున్నాడు, గడప గడప ప్రోగ్రాం పోండి, ప్రజలకు ఏం కావాలో అడగండి. నేను మా ఎమ్మెల్యే గారు కూడా గౌరవ కౌన్సిలర్ల ముందర పెట్టుకుని శ్రీకాంత్ రెడ్డి గారు, నేను కూడా ఉన్నాను, మా భార్య కౌన్సిలర్ పద్మావతి గారు ఉండింది, ఎమ్మెల్యే గారు కమిషనర్ మంది, మీకు ఏమైనా రాలేదమ్మా, రాకుంటే రాసేయండి, ఇది ఇమ్మీడియట్ గా దీన్ని సాల్వ్ చేయండి, ఈ రోడ్డు రాలే రోడ్డు వేయండి, పలానా రోజులు ఎస్టిమేట్ వేసి పలానా క్యాంట్లో పెట్టి చేయండి. చేయించిన ఏకైక వ్యక్తి రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు. శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఈసారి భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. ఎందుకంటే ఆయన చేసిన సేవలు, ఈ వాలంటీర్ సేవ చేసిన వేలు. ఇంకోటి ఏమంటే సన్నా బన్నోళ్ళు పోయినా నాయకుల పెద్ద నాయకులే, మొన్న రాయచోటి ఇన్ఛార్జ్ రమేష్ రెడ్డి గారు కూడా రీసెంట్ గా పార్టీలో చేరినారు. ఎందుకు మేలు జరిగింటేనే కదా, ప్రజలు ycp పక్క ఉండరు కాబట్టి కదా ఆయన కూడా వచ్చింది. తెలుగుదేశం గవర్నమెంట్ వస్తాడంటే ఆయన ఎందుకు ఈ పక్క ఎందుకు వస్తాడు, రాడు కదా. ఆ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. దానికోసం అని శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దగా ఈసారి ఉంటుంది. మొత్తం రాష్ట్రంలో మా గవర్నమెంట్ వస్తూ ఈసారి శ్రీకాంత్ రెడ్డి పెద్ద మెజారిటీ గెలుస్తూ మినిస్టర్ కూడా అయ్యే అవకాశాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మేము ప్రజల ప్రభుత్వం మాది, ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వము, ప్రజలు ఎన్నుకోబోతున్న ప్రభుత్వము. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఏమైనా ఉన్నా కూడా డైరెక్ట్ అడగండి, మేము ఎన్నికైనా సిద్ధం చెప్తాం. మేము అభివృద్ధి నాడు నేడు విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, పత్తి పింఛన్ విషయంలో కానీ, అమ్మఒడి విషయంలో కానీ, ఇది ఒకటేనే కాదండి, చెప్తూ పోతే ఇంకా మేనిఫెస్టో ఇన్ని ఇన్ని అని లేవు.
మరి కాబోయే వచ్చే మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుండిద్ది అనుకుంటున్నారు?
మా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇచ్చే పథకాలనే కంటిన్యూ చేస్తూ కొన్ని రైతులకు కానీ ఈ పింఛను పెరగడాలు కానీ ఇంకా ఒక కొన్ని పథకాలు పెంచాలని ఉన్నాడు. అతి త్వరలో మేనిఫెస్టో వస్తుంది. అది ప్రజల ఆమోదతగా మేనిఫెస్టో, హండ్రెడ్ హండ్రెడ్ ప్రజలకు హృదయాలు అద్దుకుంటే మేనిఫెస్టో. మేము ఏదే పెట్టినా ప్రజలకు మేలు జరిగేదే పెడతాం, నాయకులకు మేలు జరిగేది పెట్టాం.
అదే.
అది మా పాలసీ అంటే మా జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ, ఆయన పాలసీ అంటే మా పాలసీ. నాయకుడే కార్యకర్త, కార్యకర్త నాయకుడు. ఇది ప్రజల విజయం, మా విజయం కాదు. ప్రజల విజయం మా విజయం, మా నాయకుడు విజయం. జై శ్రీకాంత్ రెడ్డి, జై మిథున్ రెడ్డి, జై జగన్.
Please subscribe dot news.